తెలంగాణ రాజకీయాలు, ఎన్నికలు, అసెంబ్లీ ఎన్నికలు ఇంకా దాదాపు మూడు మనకు ఇంకొక ఐదు నెలలు గడిస్తే మూడు సంవత్సరాలు, అంటే మూడున్నర ఏళ్ళు ఉంది ఇంకా మనకు. మూడున్నర సంవత్సరాలు అసెంబ్లీ ఎన్నికల సమయం ఉంది. సహజంగా ఏ రాజకీయ పార్టీలో అయినా సరే అంతర్గత అనేక రాజకీయ విషయాలు ఉంటాయి, ఏ రాజకీయ పార్టీలైనా ఉంటాయి. ప్రధానంగా మనము నేను ఒక రాజకీయంగా దూరం ఆలోచనతోటి నాకున్న ఆలోచనని ఒకసారి మీడియా ద్వారా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు కానివ్వండి, అటు టీఆర్ఎస్ కానివ్వండి, ఇంకా ఎవరికైనా కొంత ఇది కొంత ఆలోచన చేసే యొక్క విధంగా ఉంటుందని నా అభిప్రాయం. మనము ఈ ఒక వారం రోజుల నుంచి, ఒక వన్ వీక్ నుంచి మనము ఈ లేఖలు, రాజకీయ లేఖలు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి లేఖలు, కేసీఆర్ కుటుంబంలో లేఖల కలకలం, కుటుంబంలో కలకలం, దాని మీద వివరణలు, దాని మీద ఒక చర్చ, ఏమో జరిగిపోతుందని ఒక చర్చ. బలంగా లేనిది ఏ పార్టీ అయ్యి అంటే రాష్ట్ర రాజకీయాల్లో బీజేపీ. ఇప్పుడు అధికారంలో లేనప్పుడు ప్రతిపక్షంగా కాంగ్రెస్ పార్టీ బలంగానే ఉంది. ప్రతిపక్షంలోనే కాంగ్రెస్ పార్టీ బలంగా ఉన్నప్పుడు సహజంగా గవర్నమెంట్ వచ్చినాక బలంగానే ఉన్నది ఉంటుంది ఉన్నది. బీఆర్ఎస్ ఉద్యమం పేరు మీద రాజకీయంగా బలంగా ఎదిగింది. ఆ ఉద్యమం నేపథ్యంలోనే ప్రజలు కేసీఆర్కి పట్టం కట్టారు. కేసీఆర్కి పట్టం కట్టింది తెలంగాణ ప్రజలు రాజకీయ పరంగా కాకుండా ఎపిసోడు ఇవన్నీ మనము ఈ వారం రోజుల నుంచి మీడియాలో జరుగుతున్నటువంటి రాజకీయ కథలు.
మీడియాలో కూడా రకరకాలుగా వార్తలు కూడా వస్తున్నాయి. ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా, కొత్త పార్టీలు అని ఒక చర్చ, ఈ రకమైన చర్చ జరుగుతుంది ఈ వారం రోజుల నుంచి మీడియాలో. తెలంగాణ రాజకీయాల్లో ఆనాటి నుంచి ఈనాటి వరకు భవిష్యత్తులో కూడా కాంగ్రెస్ పార్టీ బలంగానే ఉంటుంది రాజకీయంగా. స్వాతంత్రం వచ్చిన కాడి నుంచి స్టిల్ ఈరోజు వరకు, రాష్ట్ర విభజన తర్వాత పది సంవత్సరాలు ప్రజలు కేసీఆర్కి అవకాశం ఇచ్చారు. పదేళ్ల తర్వాత కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇచ్చారు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఇది జగమెరిగిన సత్యం. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ గవర్నమెంట్కి రాజకీయంగా ఎలాంటి ఇబ్బంది లేదు. ఈ లేఖలతోటి, కవిత లేఖలతోటి కూడా కాంగ్రెస్ పార్టీకి వచ్చే రాజకీయంగా కాంగ్రెస్ పార్టీకి ఎక్కడ కూడా నష్టం వచ్చేది లేదు ప్రస్తుత పరిస్థితుల్లో. ఇదే ఈ రాష్ట్ర రాజకీయాల్లో రాష్ట్ర విభజన పేరుతోటి బీఆర్ఎస్, టీఆర్ఎస్, బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కానీ మొదటి నుంచి కూడా రాజకీయ ఉనికితో, ప్రజల ప్రజల యొక్క బలంతో, అండదండలతో కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి తెలంగాణ రాజకీయాల్లో బలంగానే ఉంది. ఈ లేఖలు, లీకులు కొంత మీడియాలో లైవ్లో పనికొస్తాయేమో కానీ భవిష్యత్తులో రాజకీయంగా మీరు మీరే రాజకీయ ఆత్మహత్య చేసుకుంటూ బీజేపీని పెంచుతున్నట్టుగానే నా నాకు వచ్చినటువంటి అనుమానం. ఇది ఎవరు నేనని కాదు, ఎవరు నేను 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 ఎవరు ఒప్పుకున్నపోయినా ఎవరమైనా మనము అసలు కేసీఆర్ లేకపోతే బీఆర్ఎస్ లేదు కదా, పార్టీ లేదు కదా.
అందుకే కేసీఆర్ దేవుడు అంటూనే కేసీఆర్ కొంప ముంచుతున్నది. నా బదాలు ఏంటంటే మీ కొంప ముంచుకుంటే ముంచుకోండి, కానీ మా జాతీయ జా జాతీయ రాజకీయాల్లో నుంచి మొదలుకుంటే రాహుల్ గాంధీ గారు, వారి కుటుంబము, ఈరోజు రాష్ట్రం వరకు వారి నాయకత్వంలో మేము ఎప్పుడు కూడా బీజేపీకి వ్యతిరేకం. మా జాతీయ స్థాయిలో మా శత్రువైన బీజేపీని, ఈ రాష్ట్రంలో ఉనికి లేని బీజేపీని మీరు ఇండైరెక్ట్గా మీరు కొట్లాడుకొని మీ పంచాయతీలతోటి మీరు రోడ్ల పొంటి రోడ్ల మీద రోడ్డు మీదకి వచ్చి మీరు బీజేపీని వాళ్ళకు కొంత లేని రాజకీయ బలాన్ని ఇచ్చే యొక్క పరిస్థితులు ఈ లేఖలు, ఈ లీకులు. తండ్రి గురించి పూర్తి అవగాహన కూతురుకు లేకపోవడం దురదృష్టకరం, రాజకీయంగా అవగాహన లేకపోవడం దురదృష్టకరం. అంటే నేనేమంటున్నానంటే రాజకీయంగా కవిత బలవంతురాలు అని నేను అనుకోను. ఎందుకంటే ఓవరాల్గా బీఆర్ఎస్ అంటే కేసీఆర్, కేసీఆర్ అంటేనే బీఆర్ఎస్. కాంగ్రెస్ పార్టీ దేశ రాజకీయాల్లో రాష్ట్ర వారి వారి నాయకత్వంలో అన్ని రాష్ట్రాల్లో మేమందరం కూడా ఒక సెక్యులర్ భావాలతో ప్రజా పరిపాలనలో మేము ఎప్పుడు కూడా పనిచేస్తాం. బీజేపీ ఎప్పుడు కూడా హిందూ మత రాజకీయాలతోటి వాళ్ళ ఉనికిని కాపాడుకునే ప్రయత్నం వాళ్ళు చేస్తారు. కాంగ్రెస్ తర్వాత రాష్ట్ర రాజకీయాల్లో ప్రాంతీయ పార్టీగా బీఆర్ఎస్ కూడా సెక్యులర్ భావాలతోనే ఉంటుంది. నాకు తెలిసిన కాడికి కేసీఆర్ రాజకీయాల్లో ఉన్నంతకాలం ఆయన ఉనికి ఉంటుంది, కానీ కుటుంబం యొక్క ఉనికి ఉండదు అనేది నా అభిప్రాయం. ఈరోజు నేను ఈ చర్చ చేయడానికి కారణం కూడా ఏంటంటే, వీళ్ళు కేసీఆర్ యొక్క కుటుంబము ఎవరిది వాళ్ళు వాళ్ళు వాళ్ళే పొలిటికల్ పర్సనల్గా ఊహించుకొని తండ్రి మీద దండయాత్ర చేస్తూ బీజేపీ పార్టీని వాళ్ళ పార్టీని వాళ్ళు కొంప ముంచుకుంటూ బీజేపీని పెంచి పోషించే రాజకీయంగా పెంచే విధంగా ఈ యొక్క వీళ్ళ పరివర్తన ఉంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీకి శత్రువు అయిన బీజేపీ బలంగా లేదు, బల రాజకీయంగా బలంగా లేదు తెలంగాణ రాజకీయాల్లో. లేని బలాన్ని కవిత లీకులు లేఖ లేఖల లీకులతోటి ఈ జనాలకు ఏమొస్తుంది, బయట ఏమనుకుంటారు వాళ్ళ ఓటర్స్, బీఆర్ఎస్ ఓటర్స్ కానీ బీజేపీ కార్యకర్తలు ఏమనుకుంటారు, సరే ఇక వీళ్ళు వీళ్ళ ఇళ్ళ పంచాయతీ నడుస్తున్నది, సరే కాంగ్రెస్ లాంటి ఆల్రెడీ ఫ్లో ఆడ ఎక్కువ లీడర్షిప్ ఉంటుంది, ఆడ అవకాశాలు ఉన్నాయి, బీజేపీ దిక్కు పోదామని వాళ్ళ బీఆర్ఎస్ కార్యకర్తలు వాళ్ళ నాయకులు అనుకొని అటు దిక్కు పోయే ప్రమాదం ఉంటుంది. అట్లా బీజేపీకి ఎదుగుదల వచ్చే అవకాశం ఉంటుంది అనే ఆలోచనలు నేను మాకు వచ్చే నష్టం, మా నష్టం ఏంటంటే మాది మాకు నష్టం కాదు, వీళ్ళు వాళ్ళ ఇంటి పంచాయతీని బీజేపీకి ఉపయోగపడే విధంగా ఉంటుంది, వీళ్ళు పంచాయతీ చేసుకుంటూ పోతుంటే అనేది అంతే కదా. వాళ్ళ కార్యకర్తలు నాయకులు డిస్టర్బ్ అవుతారు కదా, బీఆర్ఎస్ కార్యకర్తలు నాయకులు డిస్టర్బ్ అయ్యి వీళ్ళు కొట్లాడుకుంటున్నారు, వీళ్ళంతా ఏది పంచాయతీ అనేది మనకు అని వాళ్ళు మా కొంపలు మూస్తారు అని వాళ్ళు అనుకొని వాళ్ళ కార్యకర్తలు లీడర్స్ అనుకొని బీజేపీకి పోదాము టైం చూసుకొని అనే ఒక పరిస్థితులు వస్తాయన్నమాట. వీళ్ళు నువ్వు కేసీఆర్ దేవుడు అంటున్నావు, ఆ దేవుణ్ణే జింద సమాధి చేసే మాటలు మాట్లాడుతున్నావు. నీ తండ్రిని దేవుడు అంటున్నావు, కేసీఆర్ దేవుడు అంటున్నావు, ఆ దేవుణ్ణి జింద సమాధి చేసే ఒక రాజకీయ పరమైన పరిస్థితి ఈరోజు కాంగ్రెస్ పార్టీ యాజ్ కాంగ్రెస్ పార్టీ నేను ఒక ఇది ఇది నా అభిప్రాయము, పార్టీ అభిప్రాయం కాదు, ఇది ఇది నా అభిప్రాయం. నాకెందుకో కొంత వీళ్ళ ప్రవర్తన చూస్తుంటే కేసీఆర్ గారి యొక్క కుటుంబం యొక్క అంటే మేజర్గా కవిత ప్రవర్తన చూస్తుంటే ఏదో డిప్రెషన్లో ఉండి తొందరపడి ఈ యొక్క లేఖలు విడుదల చేసి మీ యొక్క పార్టీ ఉనికిని దెబ్బతీస్తూ బీజేపీని రాజకీయంగా పెంచి పోషించే యొక్క పరిస్థితులు మీరు కలిగిస్తున్నారని నా ఆలోచన. దీని మీద కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు మేము అలర్ట్ కావాల్సిన అవసరం మాకుంది. వాళ్ళు వాళ్ళు కొట్లాడుకుంటే వాళ్ళ ఇంటి వాళ్ళ వాళ్ళు వాళ్ళు కొట్లాడుకుంటే వాళ్ళ ఇష్టం, అది వేరు. కానీ వాళ్ళ కొట్లాట బీజేపీని బలంగా చేకూర్చే, రాజకీయంగా బలంగా చేకూర్చే పరిస్థితులు కలిగిస్తున్నారు వీళ్ళు. బహుశా కేసీఆర్ అనుకుంటుండొచ్చు, పిల్లలు దారి తప్పినట్టున్నారు అనుకోవచ్చు.
కేసీఆర్ తెలుగులో చెప్తారా?
మళ్ళా పిల్లలు దారి తప్పినట్టున్నారు అని కేసీఆర్ గారు బహుశా అనుకోవచ్చు.
ఉమ్.
సరే అనుకుంటారని నేను అనుకుంటున్నా. దారి తప్ప నుంచి ఈనాటి వరకు తెలంగాణ ప్రజలు పరిపాలన పరంగానే కాంగ్రెస్ పార్టీకి పట్టంగా అధికారం ఇచ్చే యొక్క సాంప్రదాయం ఉంది రాజకీయాల్లో.
ఆనాటి
మనము ఆనాటి మహాత్మా గాంధీ, నెహ్రూ కాలం వదిలేస్తే ఇందిరాగాంధీ కాలం నుంచి కూడా మరి ఆనాడు ఇందిరాగాంధీ కానివ్వండి, తర్వాత రాజీవ్ గాంధీ గారు కానివ్వండి, తర్వాత సోనియా గాంధీ గారు, ఇప్పుడు ప్రజెంట్ రాహుల్ గాంధీ గారు. పరిపాలన కాంగ్రెస్ పార్టీ పరిపాలన పరంగా ఎప్పుడూ మంచి పరిపాలన అందిస్తున్న యొక్క పరిపాలన పరంగానే కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇవ్వడం జరుగుతుంది ప్రజలు, దేశ ప్రజలు, రాష్ట్ర ప్రజలు. పరిస్థితులు మతం యొక్క భావ మత మతం పేరు మీద, మతం సెంటిమెంట్ మతం సెంటిమెంట్ మీద, హిందూ సెంటిమెంట్ మీదనే బీజేపీ రాజకీయాలు చేస్తుంది ఆనాటి నుంచి ఈనాటి వరకు. అధికారం కూడా వాళ్ళకి అట్లే వస్తుంది, అట్లనే వస్తుంది. ప్రజలకు పరిపాలన అందించే దాంట్లో సక్సెస్ఫుల్గా రాజకీయ పార్టీగా కాంగ్రెస్కు అధికారం ఇస్తున్నారు గెలిచిన ఎప్పుడైనా. ఉద్యమంలో ప్రాధాన్యత తీసుకుని రాష్ట్ర విభజన కారకులేరు కాబట్టి కేసీఆర్కి అవకాశం ఇచ్చారు. హిందూ మతం పేరు మీద దేశ రాజకీయాలు మోడీకి ఇచ్చారు, కానీ రాష్ట్రంలో ప్రజలు మోడీ ఇక్కడ బీజేపీకి అవకాశం ఇప్పటివరకు రాలే. నిజం చెప్పాలంటే ఇప్పుడు ఇప్పుడున్న సిచ్యువేషన్లో రాజకీయంగా ఈ రాష్ట్రంలో ఫస్ట్ కాంగ్రెస్ ఉంది రాష్ట్ర రాజకీయాల్లో, రెండో స్థానంలో బీఆర్ఎస్ ఉంది, మూడో స్థానంలో బీజేపీ ఉంది.
రాష్ట్ర రాజకీయాలు, దేశ రాజకీయాలు కమ్యూనిస్టులు ఉన్నారు, సిపిఐ సిపిఎం ఉన్నారు, కానీ వాళ్ళు పరిపాలనతో అవకాశాలు వాళ్ళకు వచ్చే అవకాశాలు లేవు, అప్పుడు లేవు, ఇప్పుడు లేవు. రాజకీయ పార్టీగా వాళ్ళ ఉనికి, వాళ్ళ కార్యకర్తలు.
అంటే కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ ఉన్నప్పుడు బీజేపీకి ఎందుకు మీరు స్పేస్ ఇస్తున్నారు, రాజకీయంగా ఎందుకు మీరు స్పేస్ ఇస్తున్నారు అని నేను ఆల్రెడీ కాంగ్రెస్ బీఆర్ఎస్ నడుస్తూనే ఉంది. మీరు తెలంగాణ రాజకీయాల్లో ఉనికి, బీజేపీ లీడర్షిప్ ఉనికి లేదు, అలాంటి పార్టీకి మీరు ఎందుకు కొట్లా మీరు మీరు ఇంట్లో గొడవపడి అది మీ కార్యకర్తల వృద్ధి, మీ కార్యకర్తలు డిస్టర్బ్ అయ్యి మళ్ళీ అటు బీజేపీకి పోదామన్న ఆలోచన మీరు ఎందుకు కలిగిస్తున్నారు,
ఇప్పుడు మీరు ఆలోచిస్తున్న మీ ప్రత్యేక.
మీకు అవసరమా అనేది నా
నాకున్న రాజకీయ ఆలోచనలో నేను ఒకరు తక్కువ ఒకరు ఎక్కువ నేను అనను, కానీ ఎవరి వాళ్ళు నేనేదో అని ఫీల్ అయితే మటుకైతే అది అది మంచిది కాదు అన్న సలహా. ఎవరు ఒప్పుకున్నా ఎవరు ఒప్పుకోకపోయినా కేసీఆర్ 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 తోటే ఆ పార్టీ ఉనికి, కేసీఆర్ తోటే ఆ కేటీఆర్ కానీ హరీష్ కానీ కవిత కానీ. కేసీఆర్ అనే నాయకుడు అనేవాడు లేకపోయి ఉంటే ఈరోజు కవిత, కేటీఆర్, హరీష్ రావు లీడర్లు కాదు, వాళ్ళు లీడర్లు కాదు. కవిత కూడా డైరెక్ట్గా లీడర్ కాదు, ఒక తండ్రి కూతురుగా లీడర్గా ఎస్టాబ్లిష్ అయింది. నేను చూసిన నిన్న కవిత మా నాయన దేవుడు చుట్టూ దయ్యాలు ఉన్నాయని చెప్పి, దేవుడు అంటూనే మీ నాయనని అటు దేవుడు అంటున్నావు, ఇటు దయ్యాలు అంటున్నావు. మిమ్మల్ని ఏ చెట్టు అయితే కాపాడుకు మీ చెట్టు నీడలా బతుకుతున్నారో మీరు ఆ చెట్టుని నరికే ఒక అది అంటారు చూడు, మనం కొమ్మ మీద కూర్చొని తన కొమ్మని తను నరుకున్నట్టు మీరు నరుక్కోండి, మీరు ఏమనగండి, మాకు సంబంధం లేదు. కానీ మీ నరుకునుడు ఈ లీకులు, ఈ లుకలుకలు, మీ లుకలుకలు, మీ లీకులు ఇవన్నీ అటు బీజేపీని బలాన్ని చేకూర్చేటట్టుగా ఉన్నాయి. ఇంత మీరు ఏదో రాజకీయ నాయకులుగా అంటున్నారు కదా, ఈ ఆలోచన మీకు ఎందుకు లేదు?
కేసీఆర్ కూతురు కాబట్టి మీడియా ఇంపార్టెన్స్ ఇస్తున్నది. ఈరోజు ఇంత లైవ్ ఎక్కువ రావడం కారణం ఏంటంటే కేసీఆర్ కూతురు కాబట్టి కవిత ఆ ఇంపార్టెన్స్ మీడియాలో వస్తున్నది. ఒక కుటుంబం, ఒక ప్రాంతీయ పార్టీ నడుస్తుంది కాబట్టి చర్చకు దారితీస్తున్నది. ఒక కుటుంబం ప్రాంతీయ పార్టీ నడిపిస్తుంది కాబట్టి ఈ చర్చ దారితీస్తున్నది. ఈమె లేఖలు లేఖలు మా ప్రధాన పార్టీ బీ మాకు శత్రువైన బీజేపీని బలాన్ని పెంచడానికి వాళ్ళ కార్యకర్త నాయకులను కన్ఫ్యూజ్ చేస్తున్నారు అనేది నా అభిప్రాయం.